యా నమస్తే. సో telangana లో జరుగుతున్న అందాల పోటీల గురించి ప్రతిరోజు వివాదాస్పదం అవుతుంది. సరే, కొన్ని విషయాలు టేకటీజ్గా తీసేసినా కూడా ఇప్పుడు ఏదైతే మిస్ ఇంగ్లాండ్ ఈ మిల్లా మ్యాగీ ఏదైతే ఉందో చాలా తీవ్రమైన ఆరోపణలే చేసింది. బట్ ఇప్పుడు ఇవి కరెక్ట్ కాదని కూడా కొట్టిపారేస్తున్నారు ఎవరైతే ఉన్నారో జయేష్ రంజన్. నిజంగా ఏం జరుగుంటుంది? ఒక మహిళ తనని ఈ విధంగా ట్రీట్ చేసిరు అనేసి ఆమె అంతగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు దానిని తప్పు అని ఎట్లా కొట్టి పారేస్తారు అనే విషయం మీద చర్చ జరుగుతుంది. సో మనం డీప్ డిస్కస్ చేద్దాం. మనతో ఉన్నారు కృష్ణకుమారి మేడం ఉన్నారు. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం చూస్తారు కదా, అంటే ఇక్కడ విషయం ఏంటంటే జరిగింది, ఆమె అక్కడ వెళ్ళిపోయింది.
నమస్తే.
అంటే చరిత్రలోనే, అంటే ఈ మిస్ వరల్డ్ పోటీలు పెట్టిన నుంచి చరిత్రలోనే ఫస్ట్ టైం అట, అంటే మధ్యలో వెళ్ళిపోవడం. ఇంకా అసలు పోటీ ప్రారంభం అవుతున్న నేపథ్యంలో నాకు చాలా అవమానం జరిగింది, ఒక విధంగా చెప్పాలంటే బాధగా ఉంది, నన్ను వేషలాగా ట్రీట్ చేసిరు అనేసి. అయితే ఈ చౌమహల్లా పా జరిగిన విషయం అంతా కూడా చౌమహల్లా ప్యాలెస్లో జరిగిందనే చర్చ జరుగుతుంది. అయితే ఈరోజు తాజాగా తెలిసిన విషయం ఏంటంటే అనధికారికంగా ఒక బడా కాంట్రాక్టర్ ఇంటికి కూడా తీసుకుపోయారట వీళ్ళని. అయితే ఈరోజు నిజంగానే ఒక మహిళ, సరే ఏ దేశమైనా కావచ్చు, తన మీద తను అంత ఘోరమైన అపవాదు వేసుకుంటుందా? ఏం జరిగి ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
ఇందులో పెద్ద ఆశ్చర్యపోవటానికి ఏం లేదండి. నేను మన వాళ్ళ మగబుద్ధి మీద నాకేం పెద్ద నమ్మకం అయితే లేదు. మన వాళ్ళు ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే రకాలు. మేము స్పాన్సర్లం కదా, మేము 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 డబ్బు ఖర్చు పెట్టి కదా అక్కడ దాకా వచ్చాము. మేము కాస్త కళ్ళతోటి అత్యాచారాలు చేసుకుంటాం, మా ఇష్టం. అర్థమవుతుందిగా మీకు. మేము తినేసేట్టు చూస్తామా, తాగేసేటట్లు చూస్తామా, లేదు ఎక్కడికన్నా పోదామని ప్రపోజ్ చేస్తామా? చేస్తాము. మేము మేమే మేము ఏ స్థాయి మనుషులవి? చౌమహల్లా ప్యాలెస్కి అందాల రాణులతోటి భోజనాలు చేయగలిగేంత పరిస్థితిలో మేము ఉన్నాం. మాకు డబ్బులు ఉన్నాయి కాబట్టి, డబ్బులున్నాయి అనే పొగరు, నేను మేము ఏదైనా కొనుక్కోగలము అనే ఒక పొగరు ఏదైతే ఉందో ఒక హక్కులాగా ఫీల్ అయ్యారు. డబ్బు ఉండటమే ఈరోజు హక్కు అయిపోయింది. ఆ హక్కుతోటి అక్కడ దాకా వెళ్ళారు, వెళ్ళి కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళు ఏమైనా మర్యాదగా ఉన్నారా? కోతికి కొబ్బరికాయ చెప్ప దొరికినట్లు చేశారు. ఆమెతో ఏమి అమర్యాదగా ప్రవర్తించారు. అన్ని కెమెరా కళ్ళకే చిక్కుతాయి అనుకుంటే చాలా పొరపాటు. ఆయన జయేష్ రంజన్ గారు చెప్తున్నారు, నేను సీసీ ఫుటేజ్లన్నీ చూశాను, ఎక్కడ ఏమీ జరగలేదు.
ఆమె పక్కనున్న కో కంటెస్ట్ను కూడా అడిగిండట.
పక్కనున్న అడిగాను, అడిగితే ఆమె ఏమీ అట్లాంటిది ఏమీ జరగలేదు అని చెప్పి. జరిగినాయి అని చెప్తారా? జరిగినాయి అని చెప్తే నీకేం సిగ్గుందా, నువ్వెందుకున్నావు అని అడుగుతారు కదా. అందుకని చెప్పి జరగలేదు అని మట్టుకు నేను అనుకోను, జరుగుతాయి.
ఎవరు చేశారు, ఎలా చేశారు, చేసిన వాళ్ళు నిజంగా అంత ఇంటెన్షన్గా ఇంటెన్సివ్గా చేశారా, లేకపోతే ఆమె ఎక్కువ అపోహపడిందా అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
అసలు అందాల పోటీలకి వచ్చిన వాళ్ళకి వీళ్ళకేంటి సిగ్గు? ఎన్ని చూసి రాలేదు ఆ దేశంలో, ఈ దేశంకి వచ్చేసరికి ప్రతివతల ఫోజులు పెడుతున్నారా? ఏ వీళ్ళని అలా చూడక ఎలా చూస్తారు? ఇంత సిగ్గున్నోళ్ళు బికినీలు ఎట్లా వేసుకుంటారు? ఇంత సిగ్గున్నోళ్ళు ఆ గౌన్లు వేసుకుంటారు, ఈ గౌన్లు ఎట్లా వేసుకుంటారు, ఒంటి మీద కొలతలు ఎట్లా చూపిస్తారు అని మాట్లాడే మహానుభావులు కూడా ఉన్నారు ఇప్పుడు. ఏమో అన్నీ ఇటు చేసిన వాళ్ళకి ఈ మాత్రం ప్రపోజ్ చేస్తే తప్పేంటి అని కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అందుకని ఏంటంటే మనుషుల మనస్తత్వమే ఇక్కడ చాలా ప్రశ్నార్థకమైన మనస్తత్వం. ఈ దేశంలో ఉన్న మనస్తత్వాన్ని గురించి మనం మాట్లాడుకుంటే మనకు కొంచెం మన వాళ్ళని మనమే తిట్టుకుంటే బాగోదు కాబట్టి. కానీ లేకపోతే నిర్భయ ఘటన ఐడియా ఉంది కదా మీకు?
హ్మ్. హ్మ్.
ఆ నిందితుడు ఏం మాట్లాడాడు? రోడ్డు పైన మిఠాయి దొరికితే రుచి చూడకుండా ఉంటామా? తొమ్మిది గంటలకు బాయ్ ఫ్రెండ్తో తిరిగే అమ్మాయికి ఏమి క్యారెక్టర్ ఉంటుంది అని మాట్లాడాడు.
అవును.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు చెప్పండి? రేపు పొద్దున ఎవరో తేలితే ఏమో అందాల పోటీలకు వచ్చిన అమ్మాయికి అంత క్యారెక్టర్ ఇంట్రెస్ట్ ఏముంటుంది, క్యారెక్టర్ అంటే అంత కాబట్టి ఉంటుందా, అందుకే నేను ప్రపోజ్ చేశాను, డబ్బులకు లొంగని వాళ్ళు ఎవరుంటారు? వీళ్ళందరూ ఏంటంటే డబ్బులతో సుఖాలు కొనుక్కునేవాళ్ళు. డబ్బులే అన్నీ, డబ్బులతో ఏదైనా సాధించవచ్చు అనుకునే మనుషులున్న ఈ కాలంలో ఇలాంటి జరగలేదని ఎలా అనుకుంటాం? కానీ వెళ్ళిన స్పాన్సర్స్ అందరూ అలాంటి వాళ్ళని నేను అనను ఏకపక్షంగా.
హ్మ్.
కొంతమంది ఉంటారు అట్లాంటి బుద్ధి ఉన్న వాళ్ళు. కాకపోతే ఏంటంటే కాస్త కోరికల్ని అణుచుకోగలిగిన వాళ్ళు, ఇది పద్ధతి కాదు, ఇది సమయం కాదు, సందర్భం కాదు అనుకునే వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు అంటే ప్రోగ్రామ్కి ఒక యాభై కోట్లు ఖర్చు అవుతుంది, ఇరవై ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం, ఇరవై ఐదు కోట్లు వాళ్ళు ఆర్గనైజ్.
స్పాన్సరర్స్
ఇప్పుడు కొత్తగా కొత్త ప్రైవేట్ స్పాన్సరర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఆకర్షించడానికి చౌమహల్లా ప్యాలెస్లో డిన్నర్ ఏర్పాటు చేసి ఆ రౌండ్ టేబుల్లో ఒక ఆరుగురేమో ఈ స్పాన్సరర్స్ ఉన్నారు కదా మగవాళ్ళు, ఇద్దరు వీళ్ళు. ఈ కూర్చున్నప్పుడు వచ్చిన డిస్కషన్లో నిజంగానే చాలా హెల్దీ డిస్కషన్ జరిగే అవకాశం ఉంటుందా అనేది ఒక పాయింట్ జరుగుతుంది. రెండోది, సరే పూర్తి స్థాయిలో మేము ఎంక్వైరీ చేస్తాము, నిగ్గు తెలుస్తామనడం అనేది జయేష్ రంజన్ చెప్పుంటే ఓకే. కానీ వాళ్ళ జయేష్ రంజన్ వెనకేసుకొస్తున్న వ్యవహారం ఇంకొంచెం అనుమానాలకు తావిస్తలేదా? వాళ్ళు రేపు ఏమో ఈ పోటీలు అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ దేశాలకు పోయిన ఇంకొందరు కూడా మరి బయట ఏమైనా మాట్లాడే అవకాశం కూడా ఉండొచ్చు. ఆమె బ్రిటన్ పత్రికలో కావలసుకొని ఆమె తప్పుడు సమాచారం
అసలు ఆ పత్రికే అట్లాంటిది. ఆ పత్రిక వాళ్ళు డబ్బులు ఆశ చూపించి చెత్త ఇంటర్వ్యూలు వేస్తారు, కావాలనుకున్న ఇంటర్వ్యూలు తీసుకుంటారు అని కూడా చాలా సాహసంగా మాట్లాడాడు ఆయన.
అన్నాడు.
అలా కాక ఇంక ఇప్పుడు ఎలా మాట్లాడతారండి? పోయిన పరువు ఏదో పోయింది. ఇప్పుడు కొంచెము దాన్ని ఏమంటారు, ఏదో ఒకటి కవరప్ చేసుకో, మేకప్ చేసుకోవాలనుకుంటున్నాడు ఆయన. ఏది ఏమైనా అసలు ఇంకొంతమంది ఏమంటున్నారంటే, అసలు నిన్నగాక మొన్న మహారాష్ట్రలో జరిగినాయి పోయిన సంవత్సరం, అసలు ఈ సంవత్సరం హైదరాబాద్లో పెట్టాల్సిన అవసరం ఏంటి, మన ఇండియాలోనే పెట్టాల్సిన అవసరం ఏంటి? దుబాయ్కి వెళ్తుంటే మేము పరిగెట్టి పరిగెట్టి లాక్కొచ్చుకున్నాము, గాలాలేసి లాక్కొచ్చుకున్నామని చెప్పుకుంటున్నారు. అసలు అంత గాలాలేసి లాక్కొచ్చి చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అని మాట్లాడుతున్నారు. అసలు ఇప్పుడు ఇంకొకటి నేను ఇంకేమంటానంటే, ఇప్పుడు మహారాష్ట్రలో జరిగినప్పుడు బజరంగ్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు వ్యతిరేకించారు ఆ రోజు మొదట్లో మొదట్లో తర్వాత వాళ్ళకి ఏం మొట్లికాయలు పడినాయో వాళ్ళు మాట్లాడడం మానేశారు.
ఓకే,
ఇప్పుడైతే అసలు ఈ ఈ జరుగుతున్న దాని గురించి బీజేపీ వాళ్ళు ఒక్కళ్ళు మాట్లాడట్లా. ఏ పార్కుల్లో ఇద్దరు కనిపిస్తే పెళ్ళిళ్ళు చేసే మహానుభావులు
ఇదా అంటే
అందాల పోటీల గురించి ఇది మా సంస్కృతి కాదు, ఇది మా సాంప్రదాయం కాదు, అసలు అందాల పోటీలు ఏంటి అనే మాట అనుకోకుండా నడిపిస్తున్నారు, వ్యవహారం నడిపించారు. అసలు ఏం మాట్లాడట్లా. ఎందుకంటే ఈ అందాల పోటీలు భారతదేశానికే రావాలని పట్టుబట్టింది మోడీ. పట్టుబట్టిన తర్వాత ఇంకే బీజేపీ పాలిత రాష్ట్రంలో ఉన్న జరిపితే ఎక్కడ దుమ్మెత్తి పోస్తారోనని హైదరాబాద్ మెడకు అంటగట్టాడు ఆయన. ఇది మోడీ చేసిన
దీని మీద ఇది జరిగిన తర్వాత ఒక ఎంక్వైరీ పెట్టారన్నారు మహిళా పోల్ అధికారులు పెట్టి. కానీ అసలు ఏమొచ్చింది ఆ ఎంక్వైరీ అనే విషయాన్ని కూడా బయట పెట్టలేదు. అంటే ఒక ప్యాచప్ చేసుకుంటే మన రాష్ట్రం వరకే ప్యాచప్ అవ్వదు కదా. telangana లో అరే మిస్ వరల్డ్ పోటీలకు ఇట్లా జరిగిందంటనే ఇలా ప్రపంచవ్యాప్తంగా.
అవ్వదు ఇప్పుడు. అన్ అంతర్జాతీయంగా మన పరువు పోయింది ఇక్కడ. కాకపోతే కొత్తగా పోయేదేమీ లేదు నా ఉద్దేశం ప్రకారం. కాకపోతే వీళ్ళు ఆ నిర్భయ నిందితుల్లాగా రోడ్డు సైడ్ రోమియోలు కాదు, లేకపోతే మురికి ఏమంటారు మురికి కాలనీల్లో ఉండే చదువు సంధ్య లేని వాళ్ళు కాదు. ఇప్పుడు ఇక్కడ దాకా రాగలిగారంటే బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు, పైగా విదేశాల్లో చదువుకున్న వాళ్ళు, సూట్లు బూట్లు వేసుకున్న వాళ్ళు కి కాస్త సంస్కారం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు. రెండో వాళ్ళ కన్సెంట్ కోసం చూస్తారు వీళ్ళు. అలా మరీ ఆంబోతుల్లాగా మీద పడతారు అని చెప్పి ఎవరు అనుకోరు కదా. కానీ మరి దురదృష్టవశాత్తు ఆమెకేమి సంకేతాలు అందినాయో, ఆమె ఏ విధంగా వీళ్ళు చూపులతో చూపులతో గుచ్చి గుచ్చి చంపారో, లేకపోతే ఏమైనా అన్నారో, మీ మీ దేశంలో అయితే ఇట్లాంటివి అంటే మీకేం పెద్ద ఇబ్బంది ఉండదు కదా, మీకేం పట్టింపులు ఉండవు కదా, మీకేమి సంస్కృతి సాంప్రదాయాలు ఉండవు కదా, ఏదేదో వాగుంటారు వీళ్ళు.
కానీ మనసు గాయపడింది అయితే పోరు, ఎందుకంటే ఈ స్థాయికి రావడానికి వాళ్ళు ఆమె మిస్ ఇంగ్లాండ్ కూడా.
ఏ ఆమె ఖచ్చితంగా
సో ఈ నేపథ్యంలో ఎంత గాయపడుతున్నా పోతుంది, లేకపోతే ఇంకా చివరి దశకు వస్తున్న మూమెంట్లో మమ్మల్ని కోతుల్లాగా చేసి ఆడించారు వీధుల్లో అని కూడా ఆమె చెప్పడం జరిగింది.
మూమెంట్లో ఎందుకు ఖచ్చితంగా ఖచ్చితంగా వీళ్ళని ఒక ఆట బొమ్మల్లాగానో లేకపోతే వీళ్ళని ఒక అందాల బొమ్మల్లాగా చూపించి అంటే మా సంస్కృతి వీళ్ళందరూ క్రిస్టియన్స్ నన్ను అడిగితే వీళ్ళందరినీ గుళ్ళకు తీసుకుపోయారు.
హర్ట్ అయి ఉంటారు కూడా కదా కొంచెం.
అది కూడా కొంత హర్ట్ అయ్యి ఉంటారు.
అవును.
ఏమంత టెంపుల్ టూరిజం చేయకపోతే ఏం పోయింది లే. అసలు ఇది ఇది ఆద్యంతము విమర్శల పాలవుతూనే ఉంది. ఈ అందాల పోటీలు ఏమంటా పెట్టుకున్నారు, మనం ఏంటి సొమ్ము పోయి శని బట్టే అంటారు చూసారా, ఆ విధంగా చేసుకున్నారు.
వచ్చింది. హ్మ్. అవును. ఈ ఆస్పెక్ట్‌లో చూడొచ్చు. ఆల్మోస్ట్ మనకు మిగతా కంట్రీస్‌లో అంతా కూడా క్రిస్టియన్ భావజాలం ఉన్న వాళ్ళే, వాళ్ళే ఎక్కువుంటారు. ఇప్పుడు వీళ్ళని తీసుకొచ్చి కట్టు, బొట్టు పెట్టిచ్చి, బొట్లు పెట్టి ఆహ్, గుళ్ళలకు అంటే మనమేమో మన సాంప్రదాయాన్ని ఎలివేట్ చేస్తున్నాం అనుకుంటాం. కానీ వాళ్ళకు కూడా ఒక విశ్వాసం ఉంటది కదా! మరి వాళ్ళ విశ్వాసం కూడా దెబ్బతిని ఉండే అవకాశం ఉంటదా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు కాకపోతే ఏంటంటే చీరలు కట్టుకున్నంత మాత్రం ఇప్పుడు మన వాళ్ళు ఆ దేశాలు వేరే ఏ దేశం వెళ్ళారన్నా వెళ్ళారనుకోండి, అక్కడ లోకల్ బట్టలు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది ఏమి పెద్ద విచిత్రం అనిపించలేదు. కానీ అసలు ఈ గుళ్ళకి తీసుకుని వెళ్ళి వాళ్ళకి కాళ్ళు కడిగి లోపలికి తీసుకెళ్ళి గు ఇప్పుడు గుడి శిల్ప సౌందర్యం చూపించాలనుకున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఏమనుకున్నారంటే అదేదో సినిమాలో చెప్పినట్టు ఇదే అన్నం అనుకో, ఇదే పప్పు అనుకో, ఇదే కూర అనుకో, ఇదే నెయ్యి అనుకో అన్నట్లు ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం కాబట్టి వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ దేశంలో రామప్ప దేవాలయం చూసి వచ్చాము అని చెప్పి చెప్తారు అని అనుకున్నారు వీళ్ళు.
ఇదే కూర.
అక్కడ చేనేత వస్త్రాల గురించి చెప్తారని, అక్కడ గాజుల గురించి చెప్తారని, అక్కడ చార్మినార్ గురించి చెప్తారని అనుకుంటున్నారు. వాళ్ళు ఫ్లైట్ ఎక్కిన తర్వాత మొత్తం మర్చిపోతారు. మహా అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప్రెస్ మీట్లో పెట్టి ఏమైనా చెప్తారేమో. ఇప్పుడు మన దేశం నుంచి వెళ్ళిన మహారాణులు, ఈ అందాల రాణులే వచ్చి ఇక్కడ ఏమన్నా ఆ దేశాల్లో అది ఉంది, ఇది చూసాము, అది చూసాము, ఆ చర్చి చూసాము, ఈ ఈ నది చూసాము, ఆ సరస్సు చూసాము అని చెప్పారా ఎప్పుడన్నా? చెప్పలా. వీళ్ళు కూడా అంతే. కాకపోతే ఇప్పుడు revanth రెడ్డి గారికి ఉన్న ఆబ ఎట్లా ఉంది అంటే నేను ఏదో చేసేసాను అని అనిపించుకోవాలి.
హ్మ్.
ఆ చేసేసాను చేసేసాను అంటే ఏదో ఏదో హ్యాపెనింగ్ చేసేసాను అని అనుకోవాలి అనే ఉద్దేశంతో ఇంత ఖర్చు పెట్టి ఇంత ప్రచారం తెచ్చుకోవాలనుకుంటున్నాడు. అసలు ఇవన్నీ కాదు. ఏ రోజైతే మీరు మౌలిక వసతుల మీద దృష్టి పెడతారో, ఏ రోజైతే పరిశ్రమల మీద దృష్టి పెడతారో, ఏ రోజైతే మహిళ సాధికారత మీద మీరు దృష్టి పెడతారో, అలాంటివన్నీ చేసిన రోజున ఇది సహజంగా అభివృద్ధి చెందాల్సిందే తప్పితే ఇలా అందాల పోటీలు పెట్టినంత మాత్రాన, హ్యాపెనింగ్ సిటీ అయినంత మాత్రాన telangana కు ఒక ఖ్యాతి వస్తుంది అనుకోవడం చాలా పొరపాటు.
అయితే ఈ మిస్‌బిహేవ్ జరిగిందనే విషయం ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ మిస్‌బిహేవ్ ఎవరు చేషిర్రు? అది ఒక్కరా ఇద్దరా ఏదైనా కావచ్చు. ఇది బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ఒక టైప్ ఒకవైపు ఏమో జయేష్ రంజన్ మాటలు చూస్తే దానికి ఆస్కారం లేదనిపిస్తుంది, కొట్టిపడేస్తున్నాడు. ఆమెకి ఏమి జరగలేదు, ఆమె తప్పుడు సమాచారం ఇచ్చినట్టుంది అనేసి మేము ఎవరితో క్లోజ్గా ఉండమని లేదు, మేము ఎవరితో మింగిల్ అవ్వం. మరి ఆరుగురిని ఒక టేబుల్ మీద కూర్చోబెట్టి ఇద్దరు అందగత్తెల నడ కూర్చోబెట్టి మింగిల్ అవ్వమన్నారా లేదా అనేది ఇక్కడ పాయింట్. ఓపెన్గా మాట్లాడుకుంటే అంతే కదా. వాళ్ళని ఏం అడగాలి? స్పాన్సర్షిప్ వీళ్ళతో ప్రైవేట్ స్పాన్సర్షిప్ చేయించుకోవడానికి నాకు సంస్థ ఉంది, దానికి వీళ్ళతో అది వీళ్ళకి ఇష్టం ఉందో లేదో ఏం జరిగిందో కూడా తెలియదు కదా. ఇవన్నీ బయటికి రావాల్సినంత అవసరం లేదా? ఈరోజు మహిళల పరంగా చూస్తున్నాం, దేశం ఏదైనా కావచ్చు, మహిళల పరంగా ప్యూర్లీ అందరు మహిళలే కదా, పార్టిసిపెంట్స్ అందరు అందాల భామలు అనేసి మనము వాళ్ళంతా చాలా హ్యాండిల్ విత్ కేర్ లాగా చూసుకున్న నేపథ్యంలో ఈరోజు చౌమహల్లా ప్యాలెస్లో జరిగిన డిన్నర్ గురించే డిస్కషన్ జరుగుతుంది.
అవును, డిస్కషన్ జరుగుతుంది. అక్కడే ఏదో ఏదో జరిగింది, అక్కడి నుంచే ఆ అమ్మాయి అప్సెట్ అయ్యింది అనేది అర్థమవుతుంది. ఏది ఏమైనా అందం చుట్టూ ఇంత డిస్కషన్ జరగటము, అందాల పోటీలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వటము ఒక రాంగ్ ట్రాక్లో వెళ్తున్నారు అని అనిపిస్తుంది. ఇది ఇది కాదు అభివృద్ధికి సంకేతం. ఆడవాళ్ళ అభివృద్ధిని కానీ ఆడవాళ్ళ అప్లిఫ్ట్కి కానీ ఏది ఇది కాదు సంకేతం. అసలు ఒక రాష్ట్ర అభివృద్ధి అందాల పోటీలు జరిపినంత
నిజంగా ఈరోజు telangana లో ఉన్న ఊర్లలో మహిళలు ఈ ఈ ఈ పోటీ గురించి ఎవరు డిస్కషన్ చేయాలి, వాళ్ళకి ఏందో కూడా తెలియదు.
ఎవరు అసలు ఏం పట్టదు, ఏమీ పట్టదు, ఏమీ పట్టదు. పైగా అసలు ఈ అందాల పోటీల్ని భారతదేశము బహిష్కరించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అందానికి అనవసరమైన ప్రాధాన్యత ఇప్పటికే పెరిగింది. సోషల్ మీడియా పుణ్యమా అంట. ఈ సబ్బు రాసుకోండి, ఈ క్రీమ్ రాసుకోండి, లేదు అనుకుంటే మీ మీ మొహం ఎలా ఉంటే అలా మారిపోతుంది, లేకపోతే మీ బాడీ లైపోసెక్షన్ చేయించుకోండి, అది చేయించుకోండి, ఇది చేయించుకోండి అని. అసలు అందమా ఆరోగ్యమా అనే ఒక చర్చ వస్తే అందమే గొప్పది అని మాట్లాడేలాగా తయారైపోయారు. ఆరోగ్యం అనేది పక్కకి వెళ్ళిపోయింది. మనకి పోషకాహారాలు ఏమి ఎంత ఉంది పట్టించుకోవట్లేదు మనం. హిమోగ్లోబిన్ ఎంత తక్కువ ఉంది అని పట్టించుకోవట్లేదు. విటమిన్స్ ఏమున్నాయా ఏంటి అనేది పట్టించుకోవట్లేదు. అసలు ఇవాళ మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలామందికి బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉండి, అలాగే D three D vitamin deficiency వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు మహిళలు. ఈ రెండు విటమిన్స్ తక్కువ అవటం వల్ల మానసిక కుంగుబాటు కూడా వస్తుందంట. ఇప్పుడు ఏ సైకాట్రిస్ట్ దగ్గరికైనా ఒక పేషెంట్ వెళ్ళగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ టెస్టులు చేయిస్తున్నారు.
చూస్తాను
ఎందుకంటే అసలు నిజంగా ఏమన్నా విటమిన్స్ తగ్గడం వల్ల ఈ జబ్బు వచ్చిందా, లేదు అన్నీ బాగున్నా ఈ జబ్బు వచ్చిందా అనేది తేల్చుకోవాలి వాళ్ళు ఫస్ట్. అంటే మీరు అందాన్ని ఇంత ప్రచారం చేస్తే మనుషులు ఆరోగ్యానికి తక్కువ ప్రాధాన్యత ఇచ్చి మనం నిజంగా మన సమాజాన్ని మన చేతులతో మనమే పాడు చేసినట్టు అవుతుంది. ఇవాళ ఏ సందు చూడండి, ఏ గొంది చూడండి, బ్యూటీ క్లినిక్లు, డెర్మటాలజిస్టులు, బ్యూటీ క్లినిక్లు, ఇప్పుడు పైగా సోషల్ మీడియా కూడా దానికోసం అని చెప్పి ఇప్పుడు ఆమె మొన్న ఎవరో ఆమె వినీలా డైట్ అని ఎంతమంది నష్టపోయారు దానివల్ల, పర్మనెంట్ మేకప్ అని.
ప్రమోషన్ అదేంది పర్మనెంట్ మేకప్స్ అని, పోనీ డాక్టర్లు కూడా కాదట, విచిత్రం అది మళ్ళీ
డాక్టర్లు కాదు వాళ్ళు. ఇది ఇది ఎంత విచి వెళ్ళే వాళ్ళ తెలివితేటలు మెచ్చుకోవాలి. దానికి దానికి పోటీలు పడి వెళ్తున్నారు, పోటీలు పడి సినిమా యాక్టర్లు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఆఖరికి రా ఎవరితోనూ పలుకే బంగారం అయ్యేట్టు ఉండే రాఘవేంద్రరావు గారు కూడా ఆ వినీల డైట్కి దాసోహం అయిపోయాడు. ఇప్పుడు ఈ అలీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రతిదానికి ఎక్కడ డబ్బులు వస్తాయో ఏరుకుందాం అనుకుంటారు. ఆ పర్మనెంట్ మేకప్ దానికి వాళ్ళు రిబ్బన్ కటింగ్కి.
రిబ్బన్ కట్టి
ఈ పర్మనెంట్ మేకప్ ఏంటి అసలు నాకు అర్థం కాదు.
అన్నీ క్యాన్సర్కు దారితీస్తాయి పాపం.
దారితీస్తాయి, ఎక్కువ కెమికల్స్ వాడ
పోనీ అవన్నా చేస్తారంటే వాళ్ళు సర్టిఫైడ్ డాక్టర్స్ కూడా కాదు మళ్ళీ.
కానే కాదు. ఇదంతా ఒక రకంగా మధ్యతరగతి ఎగువ మధ్యతరగతి వాళ్ళ జేబులు ఖాళీ చేయటానికి వచ్చినాయి. ఇప్పుడు ఈ అందం పేరుతోటి దోపిడీ జరుగుతుంది, అంతకంటే ఏమీ జరగట్లేదు.
అంతేం లేదు. ఇక ఇప్పుడు ఈ ఫైనల్ రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుందా దీని మీద?
దీని మీద ఇదేమీ అవ్వదండి, ఏమీ తేలదు. అక్కడ అమ్మాయి కూడా అమ్మాయి చెప్పుకుంటుంది, ఇక్కడ వీళ్ళు ఏమీ లేదు అని చెప్పి ఇప్పుడు పెద్ద పెద్ద వాటినే టిష్యూ పేపర్లు చేసి డస్ట్బిన్లో వేస్తున్నారు.
ఉమ్. మరి ఈ లెక్కన అయితే ఏమవుతుంది తెలుసా? సరే ఇంతటితో అయితే ఓకే, వీళ్ళు ఈ దేశం దాటిన తర్వాత ఇంకెవరన్నా ఇట్లనే అయిందంటే సీరియస్.
ఏమవుతుంది ఏమవుతుంది అసలు?
అంటే వీళ్ళు ఏం
ఇలా దులుపుకుని వెళ్ళిపోయే మనుషులు ఎక్కువైపోయిన తర్వాత వీళ్ళకి పరువా, మంచ, మర్యాద లేకపోతే అసలు ఒక స్పాన్సరర్ అయినంత మాత్రాన, వాడికి డబ్బులున్నంత మాత్రాన ఈ అందాల పోటీకి వచ్చిన ఆమె ఎదురుగా కూర్చోబెట్టేంత హక్కు ఎవరిచ్చారు మీకు?
దులుపుకోను
వాడికి అంత హక్కు ఏంటి? ఏమి అది మీకు తప్పు అనిపించట్లేదా అసలు?
అదే కదా అసలు వాళ్ళు అడిగినరా, వీళ్ళు ఇంతమందిని కూర్చోబెట్టి మధ్యలో అంగడి సరుకులాగా అంగడి వీళ్ళు చేసిన విధానం అదే కనిపిస్తుంది. ఒక్కొక్క టేబుల్కి ఆరుగురిని పెట్టేసి ఆడిద్దరిని పెట్టి మీరు ఆ స్పాన్సర్స్ తోటి ఆ,
మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీరు కళ్ళతో చూడండి, కబుర్లు చెప్పుకోండి, లేదు సెడ్యూస్ చెయ్యండి, లేదా వాళ్ళని ఒప్పించుకోండి, వాళ్ళని మీ ఇళ్ళకి తీసి డబ్బు చుట్టూ డబ్బు చుట్టూ తిప్పుతున్నారు.
డబ్బు చుట్టూ తిప్పిరు వ్యవహారం అంతా.
డబ్బుతో మేము ఏమైనా చేయగలం అనుకునే వాళ్ళకి ఆ అమ్మాయి చెంపపెట్టులాగా ఆ అమ్మాయి ఆత్మగౌరవం నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయి బాగా ఎనలైజ్ చేసింది. ఆ అమ్మాయి బ్యూటీ విత్ బ్రెయిన్ అంటే నిజంగానే బ్యూటీ విత్ బ్రెయిన్ ఏమో అనిపించింది. ఆ అమ్మాయి చక్కగా వాకౌట్ చేసి వెళ్ళిపోయింది. అసలు నా నాకు బాధ ఏంటి అంటే స్కూల్ పిల్లల్ని తీసుకెళ్ళడం ఏంటి, స్కూల్ పిల్లలకు చూపించడం ఏంటి, ఇంత చిన్న వయసులోనే వాళ్ళకి అందాల పోటీల పట్ల అసలు అంద అందం పట్ల వాళ్ళకు ఒక ఆసక్తిని రేపు రేకెత్తించడం ఎంత తప్పో.
ఉమ్. ఇప్పుడు వాళ్ళు చూసి ఏం ఏం నేర్చుకోవాలి అంటే వీళ్ళలాగానే ఇప్పుడు అంటే అందంగా తయారవ్వాలన్నా ఏం రోల్ మోడల్?
ఏం నేర్చుకుంటారు? ఏమి నేర్చు ఒకటండి, నేను ఒకటే అడుగుతున్నా. ఇప్పుడు నా చేతులు ఉన్నాయి, చేతులు ఏం పని చేస్తున్నాయి?
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు కళ్ళు ఉన్నాయి, కళ్ళుకి ఒక ఉపయోగం ఉంది, కాళ్ళకు ఒక ఉపయోగం ఉంది, బాడీలో ప్రతి పార్ట్కి ఒక పని ఉంది, ఒక మనకు అవసరమైనవే ఉన్నాయి మనకి. కానీ అందము అనేది ఏం చేస్తుందో మీరు చెప్పండి నాకు. అందము ఒక క్వాలిఫికేషనా? అందం ఒక డిగ్నిటీయా? అందం ఒక మేధస్సా? దేనికి పనికి వస్తుందో చెప్పండి. ప్రతి మన మనకి దేహదారుఢ్యంతో అసలు మహిళని ఇప్పటికే వంట పనులకి ఇంటి పనులకి పరిమితం చేసి మహిళని ఎంతో కొంత ఆమె ఆమె దేహదారుఢ్యాన్ని తగ్గించారు ఒక రకంగా. ఒకప్పుడు పాత రోజుల్లో చూసుకుంటే పొల ఇప్పుడు ఇప్పుడు కూడా పొలాల్లో పనులు చేసుకుంటానికి వెళ్ళే ఆడవాళ్ళు ఎంత బలంగా ఉంటారో చూడండి మీరు, దాదాపు మగవాళ్ళతో సమానంగా ఉన్నట్టుంటారు.
ఉమ్.
అసలు మనిషి అంటే అలా ఉండాలి అనుకోవాలి. నేను నేను మనిషిని అనుకోవాలి తప్పితే నేను ఆడదాన్ని కాబట్టి నా వల్ల ఏమీ కాదు, నేను మగవాడిని, నేను ఏమైనా చేయొచ్చు, నాకు అన్ని లైసెన్స్లు ఉన్నాయి, రోడ్డు మీద ఒక అమ్మాయి కనిపిస్తే విజిలేస్తాను, ఒక అమ్మాయి కనిపిస్తే రోడ్డు మీద నేను శృంగారం చేస్తాను. ఇప్పుడు ఆడెవడో బీజేపీ వాడు చేశాడు కదా మంత్రి, ఆ విధంగా నేను పెద్ద మనగాడిని ప్రపంచానికి నిరూపించుకుంటాను అంటే కనుక దానంత దరిద్రం ఇంకొకటి లేదు. మనకు కావాల్సింది వాళ్ళ బుద్ధి, ఆరోగ్యం, ఈ రెండు కావాలి. బాహ్య సౌందర్యానికన్నా అంతః సౌందర్యానికి మేధో సౌందర్యము చాలా ఇంపార్టెంటు.
ఇంపార్టెంట్.
అదే ఎప్పటికైనా మనకి కాస్త తిండి పెడుతుంది, కాస్త మర్యాదగా ఆత్మస్థైర్యంతో నిలబెట్టేలాగా చేస్తుంది. అంతేగాని అందం మాత్రమే అనుకుని చూసుకుంటే కనుక ఇలా వచ్చి ఆబాష్పాలు అవుతారు.
ఇలా.